ఇక్కడ తక్కువ పూత కనపడేది, అక్కడ కొంచెం ఎక్కువ, ఇక్కడ కొంచెం ఆకు అట్లే ఉండే కొంచెం అట్లా హెవీ లోడ్ అవుతుందా మొత్తం మీద?
ఈడనే తీయండి, తను చూస్తాం. నీళ్ళు పడే తను తీయండి. చూడు, ఈ చెట్లు అయితే అస్సలు చిక్కే తీసింది లేదు.
లేదు, చిక్కు తీసిండ్లా,
పైన కూడా ఏం తీసిందా, లోపల కూడా ఏం తీసింది లేదు వాళ్ళు.
చిక్కు అయితే తీసిండ్లా.
లోపల కన్నా తీసిందంటే లోపలంతా లోపల సెట్ అయిపోవు.
అది నేను చెప్తాను కదా.
ఏబీసీ వెరైటీలో మీ దాంట్లోనే ఫ్లవర్ ఇంత తొందరగా రావడం, వేరే వాళ్ళకంతా ఒక నెల లేట్గా వచ్చింది.
అంటే ఇతరులు కొట్టిన
ఇతరులు కొట్టినా మామూలుగా 1 మంత్కి స్టార్ట్ అవ్వాలి, 1 మంత్కి స్టార్ట్ కల్లా 40 డేస్ తర్వాత 50 డేస్కి స్టార్ట్ అయింది. మీ దాంట్లోనే ఇంత తొందరగా రావడము ఏబీసీలో ఫ్లవర్. వేర్లు ఉన్నాయి, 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 వేర్లు పైనే ఉన్నాయి, పైనే ఉన్నాయి. ఇవన్నీ అవే.
నిన్న వాటర్ ఇచ్చింది కదా, పీకేసింది వాటర్ అంతా.
ఇవన్నీ అవే పైనే ఉన్నాయి. గడ్డి పీకిచ్చేదేమో వద్దు, కోపించండి అంతే.
పెద్ద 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 తీపిచ్చేస్తే మళ్ళీ తర్వాత బ్రష్ కట్టర్ అయితే బాగుంటుందా? బ్రష్ కట్టర్తో ఇప్పుడు ఒక బ్రష్ కట్టర్ చేస్తే మాత్రం అవుతుంది సార్ అది.
అయిపోతుంది, అయిపోతుంది. కాకపోతే రోజు కొట్టాల.
కోపించేదానికంటే బ్రష్ కట్టర్ అయితే బెస్ట్ కదా.
బ్రష్ కట్టర్ అయితే బెస్ట్. కొంచెం ఫీమేల్ సైజ్ ఇంక్రీజ్ కావాలా, ఓపెన్ కూడా కావాలా ఇంకా.
ఇది కావాలి కనిపిస్తుంది.
అబ్బా ఏమొచ్చింది ఇక్కడ. అట్లా నేను చెప్పింది ఫ్రీగా ఉంటే కన్నా అట్లా లోపల కొమ్మలకే వస్తుంది. ఇప్పుడు అక్కడ ఫ్రీగా ఉంది, చిక్కేం లేదు చూడండి అది. అది
ఇట్లా కొద్దిగా అన్నా ఫ్రీ ఉండాలి.
ఫ్రీ ఉంటే లోపల వస్తే మీకు ఏమవుతుంది అంటే, ఈ ఫ్రూట్కి ఏమవుతుంది అంటే నీడ ఉంటుంది. మీరు స్ప్రేయింగ్ చేసినప్పుడు కొన్ని స్ప్రేలు ఎండలో ఎండ ఎక్కువ పడిందంటే స్ప్రే చేసిన తర్వాత రియాక్షన్ అవుతుంది. సో నీడలో ఉంటే ఆ రియాక్షన్ కూడా జరగదు.
ఏమి పడింది ఇది ఆకు.
యాకే నేను ఇంతవరకు గడ్డి మందు కొట్టలా, ఒక్కసారి కొట్టినా. ఎప్పుడంటే ఒక అంతేలే, ముందు ముందు ఈసారి ముందు ఏప్రిల్ మేలో వర్షాలు పడిండా, అంతా ఇట్లా గడ్డి వచ్చిండే సన్న మొలక. అప్పుడు ఒకసారి పారాకట్ ఒకటిసారి కొట్టింటే గడ్డి మందు ఏమైనా గడ్డి మందు కొట్టేయలేదు ఇప్పుడు.
ఇప్పుడు కొట్టకూడదు, ఏమున్నా కాపు లేనప్పుడు ఒకసారి కొట్టుకోవచ్చు.
కాపు లేనప్పుడు నేను ఇంతవరకు ఇప్పుడు 22 నెలలు అవుతుంది, 22 నెలల్లో ఒక్కసారి కొట్టిన అంతే.
రెస్ట్ టైం ఉంటుంది కదా, రెస్ట్ టైంలో
అది కూడా 5,000 వేయాలకు ఎందుకులే ఊరికే పెరికిచ్చేద్దాంలేండి, అప్పటి నుంచి పెరికించుకుంటానే ఉన్నా. బ్రష్ కట్టర్తో అంత ఎకరా ఒక రోజుకి వచ్చే ఎకరా కొట్టచ్చు సార్?
కొట్టేయచ్చు. బాగా అలవాటు ఉండే వాళ్ళైతే కొట్టేయచ్చు.
అలవాటు ఉండేవాళ్ళు ఓ 4-5 రోజుల్లో తీసేయాలా? అట్లా బ్రష్ కట్టరే వాడాలా లేదంటే కూలోళ్ళని పెట్టి తీసేదా?
అది మీ ఇష్టం. మీరు కూలోళ్ళకి పెట్టే లెక్కతో బ్రష్ కట్టర్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఎంత లేదన్నా 20 మంది పట్టరు దీనికి.
పడతారు, 20 పైన పడతారు.
20 మంది పైన పడతారు. అప్పుడు ఆ 20 మందికి ఎంత కూలీ, ఆ డబ్బులతో బ్రష్ కట్టర్ వచ్చేస్తుంది 10-12 వేలకు.
24 80 10,000 ఎందుకో 15-20 వేలు పెట్టాలి కదా బ్రష్ కట్టర్కు,
15,000లో వచ్చేస్తుంది.
15,000 వచ్చేస్తుంది.
తేనెటీగలు రావాలా ఇప్పుడు. తేనెటీగలు లేకపోతే డ్రాపింగ్ అయిపోతుంది. ఆల్రెడీ డ్రాపింగ్ అయింది, కిందంతా డ్రాపింగ్ అయింది ఫీమేల్.
నేను అందుకే సార్ మీకు కొంచెం ముందే నాకు కొంచెం ఇదే ఐడియా లేకనే ఈ ఫ్లవర్ అయితే వచ్చింది, కానీ ఇది ఎట్లా అనేది నేను ఇది మెయిల్ ఎక్కువ వచ్చిందేమో అనుకున్నా.
లే లే లోపలంతా ఫీమేలే ఇది, ఇదంతా ఫీమేలే. అదో అమ్మా ఇదంతా సెట్ అయిందంటే మీరు సెట్ అయిన తర్వాత చూడాలా మీరు.
లోపలంతా ఫిమేలే.
ఆడ చూడండి ఎంత ఉంది ఇంకా లోపల ఫుల్ వచ్చింది.
బ్రష్ కట్టర్లు యాభై బాగుంటాయి సార్? హోండానేనా?
హోండా ఎక్కువ కాస్ట్, వేరే కంపెనీ తీసుకోండి. జీటీ శక్తి బాగుంటుంది, జీటీ శక్తి బాగుంటుంది, కిసాన్ క్రాఫ్ట్ కూడా బాగుంటుంది.
హోండా రెండు జీటీ శక్తి.
లోపల ఉండేదంతా ఫీమేలే, బయట ఉండేదంతా మేలు, లోపల ఉండేదంతా ఫీమేలే.
మెయిల్ మెయిల్ ఫిమేల్.
ఇది సెట్ చేసుకోవాలా, డ్రాప్ కానీకూడదు. ఇంకా ఫ్లవర్ ఓపెన్ కాలా. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటే ఫ్లవర్ ఓపెన్ అవ్వట్లే, ఈ పెటల్స్ ఓపెన్ కాలా. రెండోది ఏమంటే సైజ్ కొంచెం తక్కువ ఉంది,
లేదా వాటర్ ఏమైనా పెంచాలా?
వాటర్ కూడా పెంచాలా. కొన్ని డ్రిప్లో నేను కొన్ని మందులు చెప్తాను, అది స్ప్రేయింగ్లో కొన్ని మందులు చెప్తాను, తేనెటీగలు కూడా మందు చెప్తాను. అన్నీ ఇమ్మీడియట్గా ఫస్ట్ తేనెటీగలు చేయాలి మీరు స్ప్రే, తర్వాత ఇంక వేరే స్ప్రేలు.
ఇది చూడండి ఏమొచ్చింది బా.
ఫ్లవర్ అయితే వాళ్ళు ఇప్పుడు ఆయన జేకేపల్లి ఆయన ఉన్నాడే, ఆయన బామ్మర్ది ఒక పిల్లోడు వచ్చినాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆ తోట వాళ్ళదే. వాళ్ళు అట్లా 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 వాళ్ళు ఆ ఏరియాలో ఎక్కడ ఇదే బాయిపల్లి ఏరియా వాళ్ళదే. వాళ్ళైతే వాళ్ళు ఇటుకొచ్చి చూసి అప్ప మేము ఇంతవరకు చూడలేదు నీ ఫ్లవర్ అది.
<laughs> ఇప్పుడు డ్రిప్లో ఏమేమి వదిలింటారు మీరు? ఎక్కువ ఏమన్నా వదిలినారా?
ఎక్కువ ఏది వదిలిందా రెగ్జోలిన్ ఒక రౌండ్ ఒకసారి 10 కేజీ ఎకరాకు 2 కేజీలు రెగ్జోలిన్, 2 కేజీలు బోరాను, 1 కేజీ కాల్షియం అంతే.
అన్నీ ఒక్కొక్క రౌండే 2 కేజీలు ఎగ్జోలిను అంతే. మళ్ళీ సీవీడు,
ఆ సీవీడు అవి వదిలిన, ట్రైకోడర్మా పోయింది.
ట్రైకోడర్మా కూడా పోయింది. అంతే. ఇది చాలామంది ఏమంటే డ్రిప్ ఎరువులు 52-34 సందు లేక ఎవ్రీడే ఏదో ఒకటి పోవాలా అన్నట్లు వదులుతున్నారు.
లేదు నీకు అడిగింది
అది వదలకపోతే పూత రాదంటున్నారు.
లేదు, నా కాన్సెప్ట్ కూడా నాకు కూడా మిగతా పంటలు దాని ప్రకారం చూస్తే ఏదో ఒకటి పోవాలి కదా అనేది నాకేం ఉంది. కాకపోతే మీరు వద్దు వద్దు అంటారు కదా, మేము సరేలేని సైలెంట్ అయిపోతాం.
ఎక్కువ చేసినామంటే ఎక్కువ చేసే ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటాం మేము దీంట్లో. తక్కువ మనం దీనికి లిమిట్గా చేస్తే, ఇప్పుడు మీరు అంత లిమిట్గా చేశారు, తక్కువ చేసినా కూడా ఎంత పూత వచ్చింది చూడండి.
తక్కువ అయితే తక్కువలోనే అంతే. మీరు ఇంకా మళ్ళీ
తక్కువలోనే మనకు అవసరాన్ని బట్టించి, మనకు అవసరం లేనప్పుడు వదలకూడదు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే వదలాల అంతే.
మరీ మీరు మెగ్నీషియం వదలమంటారు, ఇంకా మేము మెగ్నీషియం వదిలేదానికి ఇంకా టైం <laughs> లేక అట్లా ఉన్నాము. ఇంకా మెగ్నీషియం
వదలాల. మీకు అది ఫ్లవర్ ఓపెన్ కాలా చూడండి, దానికి అది బాగా పనిచేస్తుంది. అది వదిలినారంటే ఫ్లవర్ బాగా ఓపెన్ అవుతుంది, పెటల్స్ బాగా ఓపెన్ అవుతాయి. అప్పుడు కొద్దిగా ఆకర్షణీయంగా ఉంటుంది పూత కూడా, బయట నుంచి తేనెటీగలు రావడానికి కూడా బాగుంటుంది. అది వదలాల ఈసారి మీరు.
సర్లే ఈరోజు వదిలేస్తాంలే, ఈరోజు వదిలేసి చేస్తాను.
ఈరోజు వదలండి. ఏమొచ్చింది బా, అంతా లోపలంతా ఫీమేల్ ఉంది మీకు. ఇప్పుడు మీ దాంట్లో ఉండేది మెయిన్ ఏమంటే ఆ ఫ్లవర్ సరిగ్గా ఓపెన్ అవ్వట్లా, అదొక ప్రాబ్లం ఉంది. తేనెటీగలు లేవు, త్రిప్స్ గిప్స్ ఏం లేవు ఎక్కడే కానీ.
త్రిప్స్కు కన్నా మీరు చెప్పింది కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసిన చూస్తా అన్నా.
అందుకే త్రిప్స్ గిప్స్ ఏం లేవు ఎక్కడే కానీ మాట్లాడకూడదు. చెట్టు కూడా ఫుల్ డార్క్ గ్రీన్ కలర్లో ఉంది కొద్దిగా.
ఇదంతా రాలుతుంది కదా సార్, ఇదంతా పైన ఉండేదంతా
ఇది రాలిపోతుంది, ఇది రాలిపోతుంది, ఇది
లోపల ఉండేది అట్లే ఉంటుంది.
చూడు అప్పుడే రాలింది. ఇవి ఈ పెటల్స్ ఇవి ఉన్నాయి కదా పూరేకలు, ఇవి రాలక ముందే పిన్నె కట్టాల. అవి రాలిపోయి ఇట్లా ఇట్లా బోడిగా కనపడుతుందంటే అది రాలిపోతుంది, పాలినేషన్ జరగలేదని అర్థం.
ఇది ఈ లైను ఆ లైను కొంచెం ఆకులు తక్కువ రాలిన్లా, రాలిన్లా
రాలిన్లా. ఇప్పుడు దీంట్లో పాతాకు ఏది ఏమన్నా ఉందా?
పాతాకి అంత పాతాకి అన్నట్టు ఇది <laughs> అంత పాతాకి అన్నట్టే. అది ఇతరులు కొట్టేటప్పుడు ఎట్లా మిస్ అయింది అది, రెండు లైన్లు బాగా, మిగతా కొంచెం
మిస్ అయిందా లేకంటే గాలి ఎక్కువ ఉన్నిందా స్ప్రే చేసినప్పుడు?
అదే అదే అదేదో అదేదో జరిగింది.
గాలి ఎక్కువ ఉన్నా కూడా ఈ థ్రిల్ కొడితే సరిగ్గా రాలు దాకా తొందరగా డ్రై అయిపోతుంది, మరి కొట్టిన మందు రాలిపోతుంది.
అదేదో జరిగింది, అదేదో జరిగింది. మనకు ఐడియా లేక మనం చూసుకోనిలా. అందుకే మీ ఫోటోలు వాళ్ళు వచ్చి నన్ను ఏంది నాకే రాలింది లేదంటే ఇంక అప్పుడు మీకు ఫోన్ చేసి ఫోటోలు పెట్టింది.
ఏం కాదు, 30% డ్రాప్ అయినా కూడా వెళ్ళిపోవచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు.
అట్లయితే ఊరికే లేబర్ కంటే బ్రష్ కట్టర్ బెస్ట్ కదా.
ఏమి పూతలు. బ్రష్ కట్టర్ బెస్ట్ మీకు, ఎందుకంటే మళ్ళీ తర్వాత తర్వాత అయినా కూడా యూజ్ అవుతుంది.
లేబరు కాదు కాదు, పీకేది కూడా లేబరు కరెక్ట్ కట్ చేయరు.
కట్ చేయరు. అందులో కూడా ఒకసారి లేబర్కి ఇచ్చేస్తే అమౌంట్ అట్లే వెళ్ళిపోతుంది. ఆ అమౌంట్ మీరు బ్రష్ కట్టర్ తెచ్చుకుంటే 4 సార్లు కాదు 5 సార్లు పంట అయిపోయేంత వరకు మీరు దాంతో కొట్టుకుంటూ ఉండొచ్చు. మీకు అమౌంట్ సేవ్ అవుతుంది.
అమౌంట్ సేవ్ ఒకటి. ఇప్పుడు కూలోళ్ళు వాళ్ళు ఎంతసేపు అయినా చేయి పట్టుకుంటే ఇట్లా పీకుతారు కానీ కరెక్ట్ కట్ చేయరు.
పీక్తారు, అవును, చేయరు, అవును,
బ్రష్ కట్టర్ అయితే తగలుకోకుండా కట్ అవుతుంది.
కట్ అవుతుంది. తెచ్చుకోండి బ్రష్ కట్టర్ ఒకటి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది.